Hi, welcome to my channel. So ఇవాళ ముచ్చట ఒకళ్ళ గురించి మాట్లాడేసుకుందాం. ఒకళ్ళు నన్ను అయితే కామెంట్లో అడుగుతున్నారు సాయి సనా గురించి వీడియో తీయమని. సో వాళ్ళ కోసం స్పెషల్గా వీడియో అయితే సాయి సనా గురించి నేనైతే కంపల్సరీ పెడతాను. మ్యాటర్ ఏంటి సిస్టర్, అసలు ఏంటి టాపిక్ అంటే వాళ్ళ ఇల్లు, సో వాళ్ళ తీసుకున్న ఫ్లాట్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్నారనమాట అని వీడియో అయితే పోస్ట్ చేసారు. అండ్ ఇంకోటి ఏంటంటే, సో సాయి ఒక లాస్ట్లో వీడియో ఎండింగ్లో ఒకటి చెప్పారు, ఏంటి మీకు యూట్యూబ్ పరంగా కానీ ఫైనాన్షియల్ కానీ లైఫ్ అయినా లైఫ్ ఫెయిల్యూర్ అయిన తర్వాత మీరు చేసుకున్న తప్పుడు డెసిషన్స్ ఏమున్నా సరే తను కరెక్ట్ చేస్తా అంటున్నారు. ఫైనాన్షియల్గా ఎవరైనా పది మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ పది మందికి హెల్ప్ అయ్యేలాగా, అంటే ఎవరికి బాగా అవసరమో వాళ్ళకి కంపల్సరీ హెల్ప్ చేస్తా అంటున్నారు. మీకు చాలామందికి ఉంటుంది అండ్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలా, లేకుంటే డబ్బు పరంగా ఇంట్లో సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు అంటే వాళ్ళకి హెల్ప్ చేస్తా అంటున్నారు. అంటే చేస్తే మంచిదేనే, తనకు కూడా ఒక మంచి నేమ్ వస్తుంది. అండ్ తను కూడా ఒక చిన్నపాటి ఒక ఎవరో తెలియని స్థాయి నుంచి ఇప్పుడు ఒక నలుగురు కనుక్కునే స్థాయికి వచ్చిండు కాబట్టి, అంటే యూట్యూబ్లో ఎక్కడైనా సాయి సనా అంటే చాలు ఎవరికైనా చాలా క్రేజ్ ఉంది. అండ్ ఇంకోటి అంటే వాళ్ళిద్దరు బాండింగ్ బాగుంటుంది. నాకు ఎక్కడ నచ్చిందంటే వీళ్ళు టీం నుంచి వచ్చిన తర్వాత కూడా ఇద్దరు కలిసి ఉండడం అండ్ భార్యాభర్తలాగా ఇద్దరు పేర్ల మీద రిజిస్ట్రేషన్ ఒకటి చేసుకున్నారు. అది బాగా భలే అనిపించాయి అనమాట. అండ్ ముచ్చట ఏంటంటే అంతకుముందు రిషి అన్న చేసిండ్రు కదా, లవర్స్ ఏమైనా వాళ్ళకు ఫైనాన్షియల్ కానీ లేకపోతే యూట్యూబ్ పరంగా హెల్ప్ చేయడం అలాంటివి చేసినప్పుడు చాలా సక్సెస్ అయ్యింది అది కూడా. దానివల్ల బాగా క్రేజ్ వచ్చేసింది అండ్ ఎస్ఆర్ టీమ్. సో దాని తర్వాత చాలామంది వచ్చిర్రు టీంలలో కొత్త కొత్తలో. అండ్ ఇప్పుడు ఏంటంటే సాయి కూడా అలాంటిది వైజాగ్లో ప్లాన్ చేశారు తనకంటూ ఒక గుర్తింపు కోసం. ఎన్ని ఎన్ని రోజులని గుంపులో గోవిందలాగా బతుకుతారు ఎవరైనా సరే, బయటికి రావాలి, వాళ్ళకంటూ వాళ్ళకున్న అంటే వాళ్ళకి దగ్గర ఎంత కెపాసిటీ ఉంటుందో అది తెలుసుకోవాలి. అండ్ వాళ్ళకి ఏది ఏది మంచిది ఏది చెడు, నలుగురి సాయం చేసే మైండ్ మెచ్యూరిటీ ఉంటే చాలు కదా. సో ఇద్దరు సమానంగా కాకుండా ఒక ఒకటే చోట ఇప్పుడు పది మంది ఉన్నారు, ఒక ఐదు మంది టీం అనుకోండి, నీ టాలెంట్ పక్కోడికి ఏం తెలుస్తుంది? నువ్వు సింగిల్గా ఉండి చూడు, నీకంటూ ఒక టాలెంట్ వస్తుంది, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉంటాం. అలాంటిది సాయి కూడా సో ఆ ఎస్ఆర్ టీం నుంచి బయటకు వచ్చేసి తనకంటూ ఒక టీంని, అండ్ ఇప్పుడు తన బాస్, తన టీంకి తనే బాస్. అది బాగుంది కదా, వినడానికి కూడా బాగుంది, చూడడానికి కూడా బాగుంది. అండ్ సక్సెస్ అంటే సో సక్సెస్ కంపల్సరీ ఎవరికైనా అవసరం. కం వాళ్ళ యూట్యూబ్ మీదే వాళ్ళ జీవన ఆధారం అని కాదు కానీ సో యూట్యూబ్ మీదే మొత్తం అనమాట. వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేయడం ఇంత ముందు లాగా ఏం లేదు, ఇప్పుడైతే రెగ్యులర్గానే వీడియో పోస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న పోస్ట్ చేసారు కదా, సో చూసే ఉంటారు. సో నాకు నచ్చింది, పర్లేదు, ఇంకొంచెం గ్రోత్ ఉంటే బాగుంటుంది. అండ్ తను ఏదో చేద్దాం అనుకుంటున్నారు, సో అది కంపల్సరీ అంటే సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు కూడా ఏమైనా ఫైనాన్షియల్ కానీ యూట్యూబ్ పరంగా కానీ ఇంకా దేనికోసమైనా కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సో వైజాగ్ వాళ్ళు కంపల్సరీ వెళ్ళి కాంటాక్ట్ చేయండి. అండ్ సాయి సన వాళ్ళ ఇన్స్టా ఐడీలు తెలిసే ఉండే, అండ్ వాళ్ళని మెసేజ్ చేయండి. పది మందిని సెలెక్ట్ చేస్తా అంటున్నారు, ఆ పది మందిలో మీరు ఒకళ్ళు ఎందుకు అవ్వకూడదు? సో అదే అనమాట. ఎవరైనా కావాలి కంపల్సరీ ఏదైనా ఒకటి సాధించుకోవాలి, కొన్ని గైడెన్స్ కావాలి వాళ్ళ అంటే సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ కాబట్టి వాళ్ళని ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు కూడా కొన్ని తెలుసుకుంటారు కదా, సో తెలుసుకోండి. అండ్ ఎక్కడున్నా సరే పది మంది కాబట్టి ఎవరో ఒకరి చోట పది మంది దగ్గర కూడా హెల్ప్ చేస్తుంటారు. పది మంది రేపటికి ఇరవై మంది అవుతారు, ఇరవై ముప్పై అవుతారు, ఇలా లక్షల్లోనే హెల్ప్ చేయాలి. అండ్ హెల్ప్ చేయాలి, కానీ ఆ హెల్ప్ని వాడుకొని ఎవరైనా సరే ఇప్పుడు కామన్గా ఒకరిని ఇరవై సంవత్సరాలు జైల్లో వేసిర్రు, సో ఆయన పేరు తీయడం కూడా అవసరం అనుకోను. అండ్ టిక్ టాక్లో బాగా ఫేమస్ అయిన ఫన్ బాయ్, సో ఇది అన్నమాట. సో అలా అవ్వకుండా నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో సో రేపు ఒక పెద్ద సక్సెస్ వచ్చిన తర్వాత కూడా అలానే ఉంటే జనాలు చాలా గుర్తిస్తారు. ఒక్కసారి నీ మీద ఏదైనా చెడు వచ్చిందనుకోండి, మీరు చచ్చేదాకా అది పోదు. సో కాబట్టి సో ఏదైనా చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించడం ఎవరైనా సరే. అండ్ ఇప్పుడు సాయి చేసే ఒక పెద్ద సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఎవరి గురించి వీడియో కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ నేను నాకు తెలిసినంతగా నాకు నచ్చిన మాటల్లో అయితే చెప్పిస్తాను అనమాట. సో లొడలలో ఆగుతున్నా అనుకోకండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. మీకు ఎవరి గురించి చెప్పాలన్నా మీరు చెప్పలేకపోతున్నా, మీ ఇష్టమైన వాళ్ళ గురించి మీరు ఆ వీడియో తీపించుకోవాలన్నా నేను నేను చెప్తాను. సో మీకు ఎవరి ఇష్టం ఏంటని కామెంట్ చేయండి. అండ్ నా ఇన్స్టా ఐడి కూడా ఇస్తాను, అక్కడ కూడా ఫాలో అవ్వండి మర్చిపోకుండా. Bye bye.